నా పేరు రణత్ యాదవ్. రేపు 13వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రధాన ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్క ఓటరు కూడా చైతన్యవంతంతో ఓటును అమ్ముకోకుండా, ఎందుకంటే రాజకీయ పార్టీలు ఓటర్లను నోట్లు ఇచ్చి ప్రలోభపరుస్తూ ఉన్నాయి. కాబట్టి ఓటు మన హక్కు, ఓటు అంటే నోటు కాదు. నోట్ల కోసం ఓట్లు వేయకుండా ఉద్యోగం, ఉపాధి అడగాలి. ఉచిత పథకాలు కాకుండా ఉచిత విద్య, వైద్యం అందించిన ప్రభుత్వాలను మనం ఎన్నుకోవాలి. ఎందుకంటే ఓటు ఎంత విలువైనదంటే ఈరోజు మనం తినే అన్నం మెతుకు నుంచి మనం చదివే చదువు, మన జీవితం, మనం చేసే పని, మన ఉద్యోగం, మన భవిష్యత్తును నిర్ణయించేది ఓటే. కాబట్టి అటువంటి ఓటును మనం అమ్ముకోకూడదు. ఆనాడు మనకు హక్కులను కల్పిస్తూ అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కు కల్పించారు. అటువంటి ఆయన ఆశయాలను నిలబెట్టడం కోసం ఈరోజు మనము ఆ ఓటు పవిత్రంగా మనం వినియోగించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం ఓటు అమ్ముకున్నాం అంటే ఆనాడు మనకు కల్పించినటువంటి ఓటు హక్కును, అంబేద్కర్ ఆశయాలను మనం నిర్వీర్యం చేసినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటరు కూడా ఓటు హక్కును వినియోగించుకోండి. చైతన్యవంతంతో మీరు ఓటు మీద అవగాహనతో ఓటు విలువ తెలుసుకొని ఓటు వేయాలని కోరుతా ఉన్నాను.